శరన్నవరాత్రి నాలుగవ రోజు శ్రీ కూష్మాండా దేవి అవతార విశేషాలు. నవరాత్రుల నాలుగవ రోజు అమ్మవారు కూష్మాండ రూపంలో దర్శనమిస్తారు. ఈ అమ్మను పూజించే వారి జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయి, అన్ని కోరికలు నెరవేరుతాయి. ఆమె నివాసం సూర్య వ్యవస్థ లోపల ఉందని పురాణాలు చెప్తున్నాయి. మండిపోయే సూర్యలోకంలో నివసించే సామర్థ్యం, శక్తి కేవలం ఈ అమ్మకే ఉన్నాయి. కు అంటే కొంచెం, ఉష్మ అంటే వేడి, అండ అంటే గుడ్డు. ఈ పేరులోనే సృష్టి తత్వం దాగి ఉంది. కేవలం నవ్వుతో విశ్వాన్ని సృష్టించిన తల్లి కూష్మాండ అమ్మవారు. చుట్టూ చీకటి ఉన్న సమయంలో ఆమె ఆహ్లాదకరమైన నవ్వుతో బ్రహ్మాండాన్ని పుట్టించింది. అందుకే ఆమెను కూష్మాండా దేవి అంటారు. ఇంకా ఈ అమ్మవారి రూపం అష్టభుజాదేవిగా ఎనిమిది చేతులతో దర్శనమిస్తుంది. చేతుల్లో కమండలం, విల్లు, బాణం, తామర పువ్వు, మకరందంతో నిండిన కుండ, చక్రం, గద, జపమాల ఉంటాయి. ఇంకా కూష్మాండ అమ్మవారు సింహవాహనంపై కూర్చొని సూర్యునితో సమానమైన తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె తేజస్సుతోనే దిక్కులు ప్రకాశిస్తున్నాయి. విశ్వంలోని కాంతి ఆమె నీడలోనే ఉంది. కూష్మాండదేవిని ఆరాధించే విధానం: అమ్మకు పూజ చేసేటప్పుడు తెల్ల గుమ్మడికాయను సమర్పించడం విశేషం. ఇంకా తమలపాకులు, పండ్లు, తాంబూలం, అక్షింతలతో పూజ చేసుకోవాలి. ఎరుపు రంగు పువ్వులు అలంకరించాలి. దుర్గా చాలీసా, బీజమంత్ర జపం చేస్తే చాలా మంచిది. అమ్మవారికి నెయ్యి దీపం ఇంకా కర్పూర హారతి చాలా ప్రీతికరమైనవి. ఈ దేవిని పూజించడం వల్ల వివాహిత స్త్రీలకు అపరిమిత సౌభాగ్యం లభిస్తుంది. ఇంకా ఈ రోజు అమ్మవారికి పచ్చిమిరప పులిహోర, పెరుగన్నం, ఆవకాయ అన్నం వంటి ఉష్ణతతో కూడిన ఆహారాలను నైవేద్యంగా సమర్పిస్తారు. పచ్చిమిరప పులిహోర శక్తిని నింపే నైవేద్యంగా కూడా ఉంటుంది. ఇంకా ఇది ఎలా చేస్తారు అంటే బియ్యం, పచ్చిమిరపకాయలు, నిమ్మరసం, పోపు సామాగ్రి. పోపు సామాగ్రిలో ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, నెయ్యి, నూనె, ఉప్పు, జీడిపప్పు. ఈ పదార్థాలు మాత్రమే వాడి అమ్మకి నైవేద్యం చేయాలి. తయారీ విధానం: వండిన అన్నంలో నెయ్యి, నూనెతో వేగించిన పచ్చిమిరపకాయల మిశ్రమాన్ని కలిపి నిమ్మరసం చల్లి పోపు వేసి కొత్తిమీర చల్లాలి. ఇది శరీర శక్తిని పెంచుతుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. శ్లోకం: సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండా సుభదాస్తు మే.
ఈ శ్లోకాన్ని జపిస్తూ అమ్మవారిని ధ్యానిస్తే భయాలు తొలగిపోతాయని ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఈ రోజు అమ్మవారి రూపం మనకు SrishtiShakti, ఆత్మవిశ్వాసం, ఆరోగ్య పరిరక్షణ అనే మూడు ముఖ్యమైన అంశాలను గుర్తు చేస్తుంది. ఆమె చిరునవ్వుతో సృష్టి చేసిన తల్లి. మనం కూడా చిరునవ్వుతో జీవితాన్ని సృష్టించుకోవాలి. రేపు నవరాత్రి ఐదవ రోజు శ్రీ స- శ్రీ స్కందమాత అవతార విశేషం ఏంటో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని మైథాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులతో జీవితం స్ఫూర్తిగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని కోరుతున్నాను.